సంవత్సరం చాలా ఒక మంచి సంవత్సరంగా చెప్పుకోవాలి. ఎందుకంటే మన జిల్లాలో ఉన్నటువంటి రిజర్వాయర్స్ కానీ చెరువులు కానీ గత గతంలో ఎప్పుడు కూడా నిండని విధంగా మొత్తం ఎనభై తొమ్మిది టీఎంసీల కెపాసిటీ తోటి మనకున్నటువంటి రిజర్వాయర్స్, చెరువులు ఉంటే ఇప్పుడు సుమారుగా ఎనభై మూడు నుంచి ఎనభై నాలుగు టీఎంసీల నీరు మన జిల్లాలో ఉన్నటువంటి రిజర్వాయర్లో స్టోర్ చేసుకోవటం జరిగింది. దీనివల్ల ఆయా సాగు ప్రాంతాల్లో గత రాబోయే కనీసం రెండు మూడు పంటలకు అవసరమైనటువంటి నీరుని అందుబాటులో ఉంచడం జరిగింది. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే గ్రౌండ్ వాటర్ కూడా జిల్లా వ్యాప్తంగా మనకి పెరగటం జరిగింది. చాలా మండలాల్లో ఎక్సెప్ట్ ఒకటి రెండు మండలాలు, తొండూరు, చక్రాయపేట మండలాలు తప్పించి మిగిలిన అన్ని చోట్ల కూడా ఎనిమిది మీటర్ల వరకు, అంటే లెస్ దాన్ ఎనిమిది మీటర్ లెవెల్కి ఇప్పుడు గ్రౌండ్ వాటర్ అందుబాటులోకి రావటం జరిగింది. అలాగే దీంతో పాటు ప్రభుత్వం ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమం మన కడప జిల్లాని అలాగే రాయలసీమ ప్రాంతాన్ని దృష్టిలో పెట్టుకొని తీసుకోవటం జరిగింది. అది మైక్రో ఇరిగేషన్ పథకం. ఎప్పుడైతే మనకి పుష్కలమైనటువంటి నీరు వసతులు నీటి వసతులు అందుబాటులోకి వచ్చినాయో వాటి ద్వారా ఎక్కువ పంటని డెవలప్ చేయటానికి, అలాగే క్వాలిటీ పంటని అభివృద్ధి చేయటానికి ఇవాళ డ్రిప్ ఇరిగేషన్ అనేది ప్రతి ఒక్క రైతుకి కూడా, అంటే there is no limitation, మనకి ఏ రైతు అడిగినా కూడా డ్రిప్ ఇరిగేషన్ సుమారుగా ఒక ఎకరానికి ముప్పై వేల రూపాయల నుంచి యాభై వేల రూపాయలు ఖరీదయ్యే డ్రిప్ ఇరిగేషన్ యూనిట్ని ఇవాళ ఎస్సీ ఎస్టీ రైతులకైతే వంద శాతం సబ్సిడీ తోటి, చిన్నకారు రైతులకైతే తొంభై శాతం సబ్సిడీ తోటి, అలాగే పెద్ద రైతులకి డెబ్బై శాతం సబ్సిడీ తోటి ఇవాళ పంటలకి అందజేయటం జరుగుతూ ఉంది, అన్ని రకాలైనటువంటి పంటలకి. అయితే ఇవాళ సభ్యులు రైజ్ చేసినటువంటి మూడు ముఖ్యమైనటువంటి అంశాలు తీసుకున్నట్టయితే మొట్టమొదటిది ఉల్లి పంట. ఈ ఉల్లి మన జిల్లాలో ఒక ప్రత్యేకమైనటువంటి వెరైటీని పండిస్తా ఉన్నారు. అది కేపీ ఉల్లి అంటారు. అది అన్ఫార్చునేట్లీ మన జిల్లాలో కానీ మన రాష్ట్రంలో కానీ ఆ యొక్క వెరైటీ ఉల్లిని, ఉల్లి పంటని మన ఇక్కడ ఎవరు కూడా కన్జ్యూమ్ చేయరు.
ఇది పూర్తిగా ఎక్స్పోర్ట్కి వెళ్ళే ఉల్లి. మన జిల్లాలో కానీ లేకపోతే మన పట్టణంలో కానీ ఎక్కడ కూడా ఈ ఉల్లిని మనం ఊరికనిచ్చినా కూడా ఇక్కడ ఉన్నటువంటి కన్జ్యూమర్స్ ఎవరు కూడా తీసుకోరు. ఇక్కడ ఒకటి గమనించాల్సింది ఏంటంటే, మనం ఇక్కడ ఉల్లి రేటు చాలా పడిపోయినటువంటి సందర్భంలో ఆ సమయంలో కూడా కేజీ పదిహేడు రూపాయలు పైబడి మన కడప ప్రాంతానికి కూడా, కడప ప్రాంతానికి మహారాష్ట్ర నుంచి రోజు కనీసం పది పదిహేను బళ్ళు వచ్చేవి. అంటే పంట పండించటం ఒక ఎత్తు అయితే ఆ వెరైటీ ఏంటనేది కూడా చాలా ముఖ్యం. గత సంవత్సరంలో ఈ ఉల్లి పంటకి ఎక్స్పోర్ట్ బాగుంది కాబట్టి రైతుకి కొంత మంచి ధర వచ్చింది. తద్వారా ఏంటంటే చాలా మంది రైతులు, ఎందుకంటే ఇది ఖరీఫ్ లో ఎర్లీ ఖరీఫ్ కింద ఈ ఉల్లిని వేయటం జరిగింది. అన్ఫార్చునేట్ గా మనకి బంగ్లాదేశ్ అలాగే సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్ ఇవి మేజర్ కన్జ్యూమర్స్ గా ఉన్నాయి. అక్కడ ఎక్స్పోర్ట్ కాకపోవడం వల్ల, అది కూడా మనకి చెన్నైలో ఉన్నటువంటి ఒక నాలుగు ఐదు ఎక్స్పోర్ట్ హౌసెస్ ద్వారానే ఈ ఉల్లి ఎక్స్పోర్ట్ అవుతుంది. అయితే అక్కడ ఉన్నటువంటి గోడౌన్లు అన్ని కూడా ఫుల్ అయిపోవటం, అక్కడ ఫర్దర్ గా ఎక్స్పోర్ట్ లేకపోవటం వల్ల మన జిల్లాలో అలాగే మన పక్కన ఉన్నటువంటి కర్నూలు జిల్లాలో ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి పరిస్థితి రావటం జరిగింది. అయితే ప్రభుత్వం ముందుగా ఈ ఈ ఉల్లిని మనం కొనుగోలు చేసి మన సొంత మార్కెట్లో ఇవ్వాలని అనుకున్నారు. కానీ ఇందాక నేను తెలియజేసినట్టు ఇది పూర్తిగా అంటే మనం కన్స్యూమర్ కి మనం ఊరకని ఇచ్చినా కూడా ఆ ఉల్లిని ఎవరు కూడా ఇక్కడ తినరు. ఎందుకంటే ఆ వెరైటీ వేరు, పంజెంట్ స్మెల్ ఉంటుంది, పంజెంట్ టేస్ట్ ఉంటుంది కాబట్టి ఎవరు కూడా ఇక్కడ తినరు. ఆ సందర్భంలో ప్రభుత్వం ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రతి ఎకరాకి కూడా హెక్టార్కి ఇన్పుట్ సబ్సిడీ రూపాయన, ఎందుకంటే ఈ ఉల్లి కూడా ఉల్లి మీరు కోసిన తర్వాత కేవలం ఇరవై ఇరవై ఐదు రోజుల్లోనే దాన్ని వినియోగంలోకి తీసుకురావాలి. లేకపోతే ఈ పర్టికులర్ వెరైటీ ఉల్లి నిలువ కూడా చేసుకునే అవకాశం లేదు. కాబట్టి ఈ జిల్లాలో ఉల్లికి ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితి వచ్చింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఒక ఇన్పుట్ సబ్సిడీ రూపేణ ప్రతి రైతుకి కూడా, ఎందుకంటే ఇది రైతు దగ్గర నుంచి కొనుగోలు చేసి దాన్ని మళ్ళా ప్రాసెస్ చేసే అవకాశం లేదు కాబట్టి ఈ పర్టికులర్ ఉల్లికి పద్నాలుగు వేల ఎకరాలకి మన జిల్లాలో ఎవరైతే రైతులు దాన్ని వేస్తున్నారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చే విధంగా ప్రభుత్వం ఇన్ ప్రిన్సిపల్ అగ్రి అయింది. దానికి సంబంధించినటువంటి ఉత్తర్వులు కూడా త్వరలోనే వస్తాయి. అలాగే ఆ రైతులందరికీ కూడా వారు వేసినటువంటి ఎకరాన్ని ఆ దృష్టి దీంట్లో పెట్టుకొని ప్రతి రైతుకి కూడా ఆ యొక్క ఇన్పుట్ సబ్సిడీ ఏదైతే ఉందో దాన్ని వారి అకౌంట్ లో జమ చేయటం జరుగుతుంది. ఇది ఉల్లికి సంబంధించి. అయితే ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇప్పుడున్నటువంటి మార్కెటింగ్ వ్యవస్థలో మనం పక్క రైతు ఒక పంట వేశాడు, పక్క రైతుకు ఒక సంవ గత సంవత్సరంలో మంచి లాభం వచ్చింది కాబట్టి మనం అందరూ కూడా అదే పంటకి వెళ్ళినట్టయితే వచ్చే సమస్య మనం ఈ ఉల్లిలో చూస్తున్నాం. అలా కాకుండా రైతులు పండించడంతో పాటు మార్కెటింగ్ పైన కూడా రైతులు దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం వచ్చింది. ఇవాళ స్మార్ట్ అగ్రికల్చర్ విధానంలో పంట రైతులు చాలా బాగా పండిస్తున్నారు, మంచి దిగుబడులు తీసుకొస్తున్నారు. కానీ ఇక్కడ సమస్య అంతా కూడా మనకి మార్కెటింగ్ వ్యవస్థలో వస్తా ఉంది. అలాగే మీరందరూ కూడా చూస్తా ఉన్నారు, టమాటా మనకి ఒక సందర్భంలో రూపాయి కూడా కొనేవాళ్ళు ఉండరు. కానీ రెండు నెలల తర్వాత అదే టమాటా వంద రూపాయలు కూడా ఆ మార్కెట్లో అందుబాటులో లేనటువంటి సందర్భం ఉంది. అయితే అదే గ్రామంలో ఉన్నటువంటి తెలివైన రైతులు ఏం చేస్తున్నారు అంటే ఆ సంవత్సర కాలంలో ఏ ఏ నెలల్లో అత్యధిక ప్రైస్ ఉంటుందో దానికి తగ్గట్టుగా వాళ్ళు వాళ్ళు పంటని పెట్టుకోవడం జరుగుతూ ఉంది. వాళ్ళు కంటిన్యూస్ గా వాళ్ళు లాభాలు సాధిస్తున్నారు. అలా కాకుండా దయచేసి రైతాంగాన్ని మన అందరం కూడా కోరాల్సింది ఏంటంటే, మార్కెట్ లో మనకి డేటా ఉంది. ఇప్పుడు ప్రతి వాళ్ళ దగ్గర కూడా మొబైల్ ఫోన్ ఉంది. మొబైల్ ఫోన్ లో పెట్టుకుని మా నెలవారీగా మనకి ఆనియన్ ధరలు ఎలా ఉన్నాయంటే ప్రతి మార్కెట్ లోనూ కూడా ఇవాళ అందుబాటులో ఉంది. కాబట్టి దానికి తగ్గట్టుగా రైతులు పంటని పండించవలసిందిగా మనం కోరాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఉల్లితో పాటు మనకి రెండో ముఖ్యమైనటువంటి సమస్యాత్మకంగా ఉన్నటువంటి పంట అరటి పంట. అరటి పంటలో కూడా గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం సుమారుగా ఇరవై శాతం క్రాప్ ఏరియా మనకి పెరగటం జరిగింది. ముఖ్యంగా పులివెందుల ప్రాంతంలో కానివ్వండి, లేకపోతే కమలాపురం, అలాగే మైదుకూరు ప్రాంతంలో ప్రతి రైతు, ఎందుకంటే గత సంవత్సరం మంచి ధరలు పలికాయి, అందువల్ల ఎక్కువ మంది రైతులు ఆ ఉన్నటువంటి పంటల్ని మార్పు చేసుకుంటూ వారు అరటి పంటకి వెళ్ళటం జరిగింది. అయితే ఈ అరటి పంట వేసే సందర్భంలో కొత్తగా వేస్తున్నటువంటి పంట చాలా సక్రమంగా వేస్తున్నారు. అంటే కరెక్ట్ గా మనకి డిసెంబర్ పదిహేనో తారీఖు నుంచి పంట వచ్చే విధంగా తొంభై తొమ్మిది పర్సెంట్ రైతులు వారు నాటుకోవటం జరిగింది. ఇప్పుడు ఆ పంట మనకి ఇంకొక వారం పదిహేను రోజుల్లో మనకి మార్కెట్లోకి వస్తుంది. అయితే గత సంవత్సరం కన్నా ముందు సంవత్సరం వేసినటువంటి పంటకి రెండో పంటగా రటూన్ పంటగా మనకి ఈ గత నెలల్లో అక్కడక్కడ వచ్చినటువంటి పంట ఏదైతే ఉందో అది రటూన్ పంట. అది సాధారణంగా మెయిన్ పంట కన్నా కూడా తక్కువ క్వాలిటీలో ఉంటుంది, తక్కువ వస్తాలు ఉంటాయి, సైజు కూడా తక్కువ ఉంటుంది, ఎక్కువగా లోకల్ మార్కెట్ కి అది వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే మనకి మార్కెటింగ్ సీజన్ కూడా మన జిల్లాలో ప్రతి సంవత్సరం కూడా మనకి డిసెంబరు మొదటి వారం, రెండో వారం నుంచి ట్రేడర్స్ అందరూ కూడా మార్కెట్ లో ఇక్కడే రావటం జరుగుతుంది. ఆటోమేటిక్ గా రేట్లు కూడా పెరగటం జరుగుతుంది. సో ఈ సందర్భంలో కొంత ఒక ఐదారు రోజుల పాటు ఈ ముఖ్యంగా లోకల్ మార్కెట్ కి వెళ్ళే పంట రెండు రూపాయలు మూడు రూపాయలు పరిస్థితి ఉంది. తర్వాత ఇప్పుడు రేటు పెరగటం జరిగింది. ఇవాళ రటూన్ పంట కూడా ఆరు రూపాయల నుంచి ఎనిమిది రూపాయల వరకు మార్కెట్ లో ఇవాళ కటింగ్ జరుగుతా ఉంది. అలాగే మొదటి పంట అయితే పన్నెండు రూపాయల నుంచి పదమూడు రూపాయల వరకు కూడా నిన్న పదిహేను రూపాయలు కూడా వెళ్ళింది అంటున్నారు. స్లోగా మార్కెట్ పెరుగుతా ఉంది. అయితే ఇక్కడ ఇందాక నేను చెప్పినట్టు పంట పండించే పంట పంట పండించడానికి వాళ్ళ రైతుకి సరైనటువంటి నాలెడ్జ్ ఉంది, అలాగే వారు పండించగలుగుతున్నారు. కానీ అది ఏ సమయంలో పండించాలి, ఏ సమయంలో మార్కెట్ తీసుకురావాలనే దానిపైన కూడా మనం దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే మీ ద్వారా రైతాంగాన్ని కోరుకునేది ఏంటంటే మార్కెట్ ఇంటెలిజెన్స్ అనేది ముఖ్యంగా మనం పండించే హార్టికల్చర్ పంటలకి, కమర్షియల్ పంటలకి అది చాలా చాలా ముఖ్యమైనటువంటి భాగం. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మీకు కావాల్సినటువంటి సమాచారాన్ని ఇప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి విధానం ద్వారా మార్కెటింగ్ ఆ విధాన సమాచారాన్ని అంతటిని కూడా అందజేయటం జరుగుతుంది. తద్వారా రైతులు ఇంకా స్మా తెలివిగా ఇంకా వ్యవసాయం చేస్తే మంచి ఆదాయం వస్తుందని చెప్పేసి ఆ కోరుకుంటున్నాను. అలాగే ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే గత సమావేశంలో కూడా ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇవాళ కడప జిల్లా అనేది మనకి అందుబాటులో ఉన్నటువంటి వనరుల దృష్ట్యా, అలాగే అందుబాటులో ఉన్నటువంటి టెక్నాలజీ దృష్ట్యా ఇవాళ హార్టికల్చర్ పంటలకి అత్యంత ప్రాముఖ్యత ఉన్నటువంటి ప్రాంతంగా మారుతా ఉంది. దానికి తగ్గట్టుగా మనం ప్రభుత్వం నుంచి కూడా ఇంచుమించుగా తొంభై నుంచి వంద శాతం సబ్సిడీ తోటి అన్ని రకాలైనటువంటి హార్టికల్చర్ పంటలకి, ముఖ్యంగా మొక్క తోటలకి ఇవాళ ప్రభుత్వం అన్లిమిటెడ్ గా సబ్సిడీ ఇస్తా ఉంది. ఒక ఎకరానికి ఒక మామిడి తోట కానీ, చీని తోట కానీ, లేకపోతే అటువంటి తోటలు లేకపోతే లెమన్ తోట కానీ పెట్టాలని అంటే సుమారుగా అరవై నుంచి డెబ్బై వేల రూపాయలు అవుతుంది. అంటే డ్రిప్ ఇరిగేషన్ కానివ్వండి, లేకపోతే మొక్క ఖరీదు కానివ్వండి, మొక్క సాగు చేయడానికి కావాల్సినటువంటి ఇన్పుట్స్ కానివ్వండి, అవన్నీ కూడా మూడు సంవత్సరాల పాటు ఇవాళ నేషనల్ హార్టికల్చర్ మిషన్ ద్వారా కానివ్వండి, ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా కానివ్వండి, ప్రతి గ్రామంలోనూ అన్లిమిటెడ్ గా మనం ఆ ఇవాళ ఈ పథకం అమల్లోకి వచ్చింది, అమల్లో ఉంది. ఇప్పుడు మనం గత మూడు నెలలుగా ఇంటింటికి ప్రతి రైతుకి కూడా మనం వెళ్ళి వారి యొక్క అవసరం అంటే వారి దగ్గర నుంచి సింగిల్ దరఖాస్తు, అంటే ఒక్కొక్క దరఖా ఒక్కొక్క పథకానికి ఒక దరఖాస్తు కాకుండా ఒకటే దరఖాస్తు తీసుకొని వాళ్ళందరికీ కూడా శాంక్షన్ చేస్తా ఉన్నాము. వారికి మీ ద్వారా నేను కోరుకునేది ఏంటంటే హార్టికల్చర్ పంటలు ఇవాళ ఆదాయం కూడా ఎక్కువగా వస్తా ఉంది, మోరు స్థిరమైనటువంటి పంటలుగా ఉన్నాయి కాబట్టి వాటిని ప్రోత్సహించవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. అలాగే నాలుగో ముఖ్య అంశము, ఇవాళ మన జిల్లా వరకు చూసినట్టయితే రైతాంగంలో కొంత ఆలోచనలో కొంత మార్పు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ పక్క రైతు అరటి పంట పెడుతున్నాను అంటే నేను నాకున్నటువంటి పొలంలో బంగారంలో ఉన్నటువంటి మామిడి పంటను కూడా తీసేసి అరటి పంట పెడుతున్నారు, లేదా చీనీని తీసి అరటి పంట పెడుతున్నారు. అలాగా ప్రతి ఒక్క రైతు కూడా ఒక మోనోక్రాప్ విధానంలోకి వెళితే ఇటువంటి మార్కెటింగ్ సమస్యలు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. మనం ఉల్లిలో చూసాము, అలాగే ఇప్పుడు అరటిలో కూడా చూస్తున్నాము. అలా కాకుండా మల్టిపుల్ క్రాప్స్ తోటి మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు మన జిల్లాకు వచ్చినప్పుడు ఒక చిన్న కారు రైతులు మన చిన్నదాసరపల్లి గ్రామంలో వెళ్లి చూడటం జరిగింది. వారికి ఉన్నది నాలుగు ఎకరాలు మూడు ఎకరాలే కానీ కానీ ఒక్కొక్క రైతు వారి మూడు ఎకరాల్లో ఆరు రకాలైనటువంటి పంటలు పండిస్తా ఉన్నారు. చిక్కుడు పండిస్తా ఉన్నారు, నిమ్మ వేసుకున్నారు, అలాగే ఆ జనుము వేసుకున్నారు. అలాంటి ఒక ఆరు రకాలైనటువంటి పంటలు కంటిన్యూస్ గా ఆదాయం వచ్చేటట్టు, అంటే ఒకటే పంట పైన ఆధారపడకుండా తక్కువ ఖర్చుతోటి ఒక స్టాగర్డ్ విధానంతో మనం పండించినట్టయితే మనకి సంవత్సరం అంతా కూడా మనకి ఆదాయం వచ్చే అవకాశం ఉంది. అలాగే రైతుకి ఒక పాడికుండ లెక్కన ఆదాయం వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ మోనోక్రాప్ లో వచ్చే కొన్ని సమస్యల్ని ఖచ్చితంగా మనం ఆ అరికట్టుకోగలుగుతున్నటువంటి అవసరం ఉంది. కాబట్టి దీన్ని ఎక్కువగా మనం రైతుల్లో మనం ప్రచారంలో తీసుకుని వచ్చి, అలాగే ఇన్పుట్ కాస్ట్లు కూడా మనం అరటి పంటల్లో చూస్తున్నాం. మనం ఇవాళ రైతులందరూ కూడా ఎక్కువ దిగుబడి రావాలి, ఇరవై ఐదు టన్నులు రావాలి, ముప్పై టన్నులు రావాలి అనేటువంటి ఉద్దేశంతో ఇవాళ పెట్టుబడిని కూడా విపరీతంగా పెంచుకుంటూ పోతున్నారు. ఇవాళ ఒకసారి మనం స్ప్రే చేయాల్సినటువంటి మందుల్ని ఇవాళ అక్కడ ఆ పంటకి ఆ తెగులు ఉందా లేదా అనేది కూడా చూడకుండా ప్రతి వారం లేదా ప్రతి పది రోజులకి ఒకసారి వెళ్ళి మందు స్ప్రే చేసే పరిస్థితి వస్తా ఉంది. అలా కాకుండా ఒక అవసరాన్ని బట్టి ఒక టెక్నికల్ గా మీకు సలహాలు ఇవ్వడానికి హార్టికల్చర్ ఆఫీసర్స్ అలాగే విలేజ్ లో ఉన్నటువంటి ఆఫీసర్స్ అందరూ కూడా అందుబాటులో ఉన్నారు. కాబట్టి వారి సహకారంతో మంచి పంటను పండించాలి, ఆరోగ్యకరమైన పంటను పండించాలి, మార్కెట్ ఇంటెలిజెన్స్ కూడా రైతుల అవగాహనలో తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. దీనికి తగ్గట్టుగా జిల్లా యంత్రాంగం అంతా కూడా, ముఖ్యంగా ప్రైమరీ సెక్టార్ యంత్రాంగం అంతా కూడా సిద్ధంగా ఉంది. అలాగే రైతులకి సేవలు కూడా అందజేస్తూ ఉన్నారు. అలాగే ఇందాక మీరు చెప్పినటువంటి కొన్ని సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళటం, తద్వారా ప్రభుత్వం నుంచే వచ్చే ఆదేశాల్ని ఇమీడియట్ గా ఇంప్లిమెంట్ చేయటం జరుగుతూ ఉంది. ధన్యవాదాలు సార్.